ఆండాళ్ తిరువడిగలే శరణం. ఈరోజు మన ధనుర్మాస ఉత్సవంలో ఇరవైవ రోజు. మనమంతా కలిసి గోదాదేవితోని, అమ్మవారితో, పదుగురు ఆళ్వారాదులతో, నీలాదేవి, శ్రీకృష్ణ భగవానుడు వారిద్దరూ కలిసి ఉన్నటువంటి భవనం ముందర ఉండి భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాం. మనకి సారథ్యాన్ని వహిస్తూ ఉండేటటువంటి గోదాదేవి, ఆ ప్రక్కన పదుగురు ఆళ్వార్లు, పెరియాళ్వార్, కులశేఖర ఆళ్వార్, నమ్మాళ్వార్, తిరుమళిసై ఆళ్వార్, పెయ్యాళ్వార్, పూదత్తాళ్వార్, పొయ్గై ఆళ్వార్, తొండరడిప్పొడి ఆళ్వార్, తిరుప్పాణి ఆళ్వార్, తిరుమంగై ఆళ్వార్. ఈ ఆళ్వారాదులతో అమ్మవారితో అందరం కలిసి నీలాదేవి శ్రీకృష్ణ భగవానుడి యొక్క భవనం ముందర ఉన్నట్టుగా దర్శన సమాన సాక్షాత్కారాన్ని మనం చేసుకుంటూ భావన చేస్తూ లోపల ఉండేటటువంటి భగవంతుని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఓ పరమాత్మ శ్రీకృష్ణ, ముప్పది మూడు వే ముప్పది మూడు రకాలైనటువంటి దేవజాతులందరికీ కూడా ఎట్లాంటి కష్టం వచ్చినా వెంటనే ముందరే వెళ్ళి నువ్వు ఆ కష్టాన్ని నివారణ చేసి వారిని కాపాడుతూ ఉంటావు కదా తండ్రి. మా కోసమని నువ్వెందుకు లేవటం లేదు? నిద్ర మేలుకో తండ్రి, మేలుకొని మమ్మలందరినీ కాపాడు. నిన్నే నమ్ముకున్నటువంటి వారం మేమంతా కూడా. నీ సహజమైనటువంటి స్వభావం ఏమిటి? నిన్ను నమ్ముకున్నటువంటి వారిని ఎవరైనా కష్టపెడుతూ ఉంటే వారిని దునుమాడేటటువంటి స్వభావం నీది. మరి మేమంతా కూడా నిన్నే ఆశ్రయించి ఉన్నాం, నిన్నే నమ్ముకుని ఉన్నాం తండ్రి పరమాత్మ. నువ్వు లేచి మమ్మల్ని అందరినీ కాపాడవయ్యా అని మనం కృష్ణ భగవానుణ్ణి ప్రార్థన చేస్తూ మళ్ళీ వెంటనే పురుషకార స్వరూపిణైనటువంటి అమ్మవారిని నీలాదేవిని కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. అమ్మా, అతిలోక సౌందర్యమైనట్టు సౌందర్యము కలిగినటువంటి నువ్వు మహాలక్ష్మి అమ్మవారితో సమానమైనటువంటి దానివి కదా తల్లి. నువ్వు మాకు ఈ పూట ఒక విసనకర్రని, ఒక అద్దాన్ని, ఈ రెండింటిని ఇస్తూ నీవాడైనటువంటి కృష్ణ భగవానుని కూడా మాకు ఇవ్వవా ఇవ్వాలి అని మనం ఈ పూట ముగ్గురు మూడు అడుగుతున్నాం అన్నమాట. ఒక అద్దము, విసనకర్ర, శ్రీకృష్ణ భగవానుడు. ఎందుకు అద్దము అంటే కృష్ణ భగవానుడు తన యొక్క సౌందర్యాన్ని చూసుకోవటం కోసమని, ఉదయాన్నే లేవగానే చూసుకోవటం కోసమని మేము ఆ అద్దాన్ని ఉపయోగిస్తూ ఉంటాం, కృష్ణుడికి తన ముఖారవిందాన్ని చూపించటం కోసం.
విసనకర్ర మాతో ఉండేటటువంటి కృష్ణ భగవానుడికి ఎప్పుడైనా విశ్రాంతి కలిగించటం కోసమని, తనకి వచ్చేటటువంటి స్వేద బిందువులను తొలగించటం కోసమని, ఆ భగవంతుడికి ఒక మంచి విలాసవంతమైనటువంటి విశ్రాంతిని ఇవ్వటం కోసం మేము ఈ విసనకర్రను ఉపయోగిస్తూ ఉంటాం. అమ్మా, ఈ మూడింటిని నువ్వు ప్రసాదించు తల్లి అంటూ నీలాదేవిని ఈ పూట మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. అందరం కలిసి నీలా శ్రీకృష్ణ భగవానుని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ భావనని మనస్సులో ఒకసారి తలుచుకుంటూ అమ్మ చెప్పినటువంటి పాటని పాడుకుందాం. ఆండాళ్ తిరువడిగలే శరణం. ముప్పత్తు మూవర్ అమరర్కు మున్ సెన్రు కప్పం తవిర్కుం కలియే తుహిలెజాయ్ సెప్పముడయ్యాయ్ తిరలుడయ్యాయ్ సెత్తార్కు వెప్పం కొడుக்கும் విమలా తుహిలెజాయ్ సెప్పెన్నమెన్ములై సెవ్వాయ్ సిరుమరుంగుల్ నప్పిన్నై నంగాయ్ తిరువే తుహిలెజాయ్ ఉక్కముం తట్టొలియుం తందు ఉన్మణాలనై ఇప్పోదే ఎమ్మై నీరాట్టు ఏలోరెంబావాయి. ఆండాళ్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.